Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ అనమాట. నూట ముప్పై మూడు గజాల ప్లాట్లు వరుసగా నాలుగు అయితే ఉన్నాయి. దగ్గర దగ్గర ఐదు వందల ముప్పై రెండు గజాల బిట్ అనమాట. అయితే నాలుగు ప్లాట్లు ఉన్నాయి. అందులో ఇండివిజువల్గా అమ్ముతారు, కావాలంటే రెండైనా నాలుగైనా ఇస్తారనమాట, ఒకటైనా ఇస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మనం వచ్చేసి బెంగళూరు హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపలైతే ఉన్నాము. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ బ్యాక్ సైడ్ ఉన్నదంతా కూడా బెంగళూరు నేషనల్ హైవే అనమాట. ఇక్కడ నుంచి జడ్చర్ల మనకు జస్ట్ ఒక వన్ కిలోమీటరే ఉంటుంది, మెయిన్ టౌను, బస్ స్టాండ్ అవన్నీ. ఇక్కడ నుంచి ఇటు పోతే సెజ్ వస్తుంది మనకు, పోలేపల్లి సెజ్ అంటారు. దాంట్లో ఒక నలభై యాభై కంపెనీలు, యూనివర్సిటీ ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మనం ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలన్నా కానీ సిక్స్టీ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు ఇక్కడి నుంచి. ఇది బెంగళూరు నేషనల్ హైవే మొత్తం కూడా ఫోర్ లైన్స్ హైవే. రాబోయే రోజుల్లో six lines, twelve lines proposal కూడా ఉంది. అయితే మనకు దగ్గరలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కడుతున్నారు, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో అది వచ్చేసి నాలుగు ఎకరాల్లో అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి కొత్త హాస్పిటల్ అయితే కడుతున్నారు. అవి కానీ ఓపెన్ అయిందంటే ఈ సరౌండింగ్ మొత్తం ప్లాట్లు అయితే రేట్లు కూడా చాలా అయితే చాలా పెరిగిపోతాయి. అయితే మనకు వచ్చిన ప్లాట్లు కూడా ఇక్కడ మనకు హైవే మీద నుంచి వచ్చే సబ్ రోడ్ ఏదైతే ఉందో ఈ సబ్ రోడ్కి జస్ట్ మూడో ప్లాటు అవుతుందన్నమాట. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. అక్కడ కనపడేది డాంబర్ రోడ్డు. అయితే మనకి ఇక్కడ ఒక ప్లాట్ చూడండి, ఫోర్టీన్ నెంబర్ అని ఇక్కడ ఉంది. ఇక్కడ నాలుగు రాళ్ళు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ముప్పై నలభై సైజులో ఉంటాయన్నమాట ఒక్కొక్క ప్లాటు. అలాగా మొత్తం నాలుగు ప్లాట్లు మనకు పక్క పక్కలనే నాలుగు ప్లాట్లు అయితే వచ్చేసినాయి. ఈ మొత్తం కూడా ఈ చివరి నుంచి ఆ చివరకు నాలుగు ప్లాట్లు మొత్తం కూడా ఇవి ముప్పై నలభై సైజులో నూట ముప్పై మూడు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్డుకు మనకు హాస్పిటల్ చాలా దగ్గర ఉందన్నమాట. ఇటు సెజ్జుకి వెళ్ళిపోవాలన్నా కానీ కంపెనీలకి మన ప్లాట్ బ్యాక్ సైడ్ ఉండే రోడ్డు షార్ట్ కట్ అవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మంచి లొకేషన్లో ఉన్నాయి ప్లాట్స్. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేశాను ఫ్రెండ్స్. Thank you.